అడవిలోకి వెళ్ళి రాను రాను కళ్యాణపురి పట్నం ఏరుకున్నా కుమ్మరి మాదేవుని కడుపు చల్లకుండా నీ ముఖం చూసి నా ముఖం చూసి ఇదిగో బిడ్డను కదిరి అని ఒక సిప్పిచ్చిండు. చెల్లె పాలు తాగించుకొని బొడ్డు గురికిచ్చిండే చెల్లెలో. కళ్యాణపురి పట్నంలో ప్రజలోకులందరూ పాపం అంటే నువ్వు గింతెత్తు చెల్లెవైనవే చెల్లెలో. ఇయ్యాల అవ్వది గతింద చెల్లె ఓ చెల్లె, నేను అయ్యాది గతింద చెల్లె ఓ చెల్లెలా, అవ్వయ్యలేని పిల్లలమే ఓ చెల్లె. చెల్లెలో ఈ మాట నువ్వు ఎప్పుడు అడుగుతావు అని నేను వెయ్యి కళ్ళ తోడు ఎదురు చూస్తానే చెల్లె. చెల్లెలో పుట్టింది రాదు ఇళ్ళల్లా ఓ చెల్లె, రాత పుచ్చపు రాతలత్తే ఓ చెల్లె. చెల్లెలో మనకు వెనుకోలు లేరు చెల్లె, మనకు వెనుకోలు లేరు. నా చెల్లె బతకల్లని నా చేతులు ఉయ్యాల చేసి ఓ చెల్లె, నా తొడలు దొడ్డలు వేసుకొని నేను అయిన ఇళ్ళ పున్న చెల్లె ఓ చెల్లె, కానీ ఇళ్ళ పొన్న చెల్లె ఓ చెల్లెలో. నేను ఆదిదాయినాక నేను ఇప్పుడు బాధ ఉండి చెల్లె, నువ్వు తిన్నాక నేను తిన్ననే అవ్వా, నిన్ను అరిచేతుల వరి మొలకలు సాదుకున్నట్టుగా నేను సాదుకున్న అన్ననమ్మ ఓ చెల్లె. ఇవాళ అవ్వదిగా తిన్న చెల్లె ఓ చెల్లెలో, నేను అయ్యాదిగా తిన్న చెల్లె ఓ చెల్లె. మనం ఏ దిక్కు లేని వాళ్ళమే ఓ చెల్లె. చెల్లెలో అవ్వ చెప్పిన మాట బట్టి నా చెల్లె బతకాలని నేను సాదుకున్నా అన్ననమ్మా.
ఓ అన్నో చెల్ల చంద్రాల దేవి, మన అవ్వలేని పిల్లలవే చెల్లె, అవ్వలేని పిల్లగల్ల అయ్యలేని పిల్లల అని నువ్వు ఒక్కొక్క మాట చెబుతావు నా గుండెలు కూలిపోతానే అన్నా.
చెల్లెలా
ఓ అన్నా వరాల రాజా, ఓ అన్నా, అవ్వలేని పిల్లలామా, మనం అయ్యలేని పిల్లలామా, ఓ అన్నా, అవ్వ ముత్యాల కన్నే, ఓ నాయనా పోడంపి రాజా, ఓ నాయనా, ఇద్దరు పిల్లగాళ్ళ గాని మమ్మల్ని కడి భూమి వేసి పోతేవే అవ్వా, మా కట్టం చూడలేదు, మా సుఖమో చూడలేదు. ఆడపిల్లగాళ్ళ కవ్వు ఉండాలన్నారు తరలారా. అవ్వ ఉన్న నాళ్ళ బువ్వ పాలు ఉన్న నాళ్ళ బాజమన్నారు. పెంట మీద ఎరక బుక్కే కోడి పిల్లకైనా తల్లి కోడి దగ్గర ఉండాలన్నాట. ఇప్పటికప్పటికన్నారు తరలారా. అవయ చేత అన్నం తినాలంటే పిల్లగాళ్ళు నోసుకొని పుట్టాలన్నారు తరలారా. కడపారగన్న పిల్లగాళ్ళ చేత బుక్కెడంత అన్నం తినాలంటే నోసుకోవాలంటే అవయ రాజులు నోసుకొని భూమి మీద బతకాలన్నాట. అవ్వ చేతి బుక్కెడన్నవవ్వా నాకు బాకీ లేకపాయే ఆడి ఓరిని కాని అవ్వా నా కట్ట జ్యోతిర వాడే అవ్వా వరల రాజా, మనవ ప్రాణం భవంగా ప్రాణము భవంగా 21 రక్త ముద్ద నీ చేతిలోనే పడితే నా చెల్ల బతకాలే, నా చెల్ల పెరిగి పెద్దది కావాలని నీ తొడలు తోటలు చేసిరా అన్నా.
చెల్లెలా
నీ చేతులు ఉయ్యాల చేసుకొని నన్ను చాదుకున్నవారే అన్నా. నీ సాగు కంపు పాడువాడా అన్నా, నన్ను ఎందుకంత దాదినావే ఓ అన్నయ్యా. అందుకే అన్నారన్నా, నీతోని మగ బాయిగా అన్నైతే నేను కత్తివాటి రాజవేల తమ్ముడు అనుకున్నావా అన్నా, నిన్ను కట్టబట్టి నాగడుతున్నే తమ్ముడు అనుకున్నావా, నేను ఎత్తువాటి వ్యవసాయం చేసే తోడబుడ్డ తమ్ముడు అనుకున్నావా అన్నా.
చెల్లె
నేను ఆడేదాన్ని బోడేదాన్ని అన్నా, వా ఇంటికి తెవోయదాన్ని అన్నా. ఒకరింటి కాడ ఊడి చల్ల ఆడ వెళ్ళడరా అన్న, ఎల్లకాలం రా అన్న. నీతోనే ఉంటారు అనుకున్నావా కష్ట సుఖాలల్లా, నేను తోడు ఉంటారు అనుకున్నావా అన్న. ఆడి పుట్టిందంటే ఎన్ని రోజులు ఉన్నా అక్కడదే అన్నారు, కానీ ఎవరైనా ఇక్కడదే అనలేదే అవ్వా. నన్ను సాదుకున్న బాగి అన్నా అన్నా, మాకెట్లా నేరాలే అన్నా అన్నా.
రాలే అన్నా
నీ కదా పట్టుకున్న సాధన బాకి నేరదే అన్నా, నీ కడుపులో తల పెట్టినా నన్ను సాదుకున్న బాకి నేరదే అన్నా.
చెల్లెలా.
రోజు పొద్దుగాలేసి భగవంతాని రా అన్నా, అన్నా నీ కాలు మొక్కిన అన్నా అన్నా, నీ కాలు మొక్కిన అన్నా అన్నా. బాకి నేరబోదే అన్నా అన్నా. నా కన్నీళ్ళ తోడిరా అన్ను, నీ రెండు కాళ్ళు కడిగినా గాని సాదుకున్నారు నవ్వుదేర పోదే అన్నయ్యా.
చెల్లెలా. గిద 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 ఉరికత్తి అన్నా, నేనేమన్నా నీ తోడి పాడి మొగోనయ్య పడిగే కత్తి పట్టి రాజు వెళ్తారు అనుకున్నావా అన్నా? కట్టె పట్టిన నా తమ్ముడని రాదుకున్నావా అన్నా? నేను ఆడేదాన్ని పోడేదాన్ని రా, ఓ ఇంటికి పోయేదానని చెల్లె గిద గిద విరుకత్తి. చెల్లె నా కాళ్ళ మొక్కినావా నా చెల్లెలు, నా కాళ్ళ మొక్కినావా నా చెల్లెలా? అవ్వ చెప్పిన బుద్ధ నా చెల్లెలు, నీకు అయ్య చెప్పిన బుద్ధ నా చెల్లెలా? ఈడుకు నా చెల్లెలు, ఇంటి ఆడి బిడ్డమ్మ నా చెల్లెలా? నువ్వు నా కళ్ళు మొక్క వద్దే నా చెల్లెలు, నేను నీ కళ్ళు మొక్కిన నా చెల్లెలా?
అన్నా.
చెల్లెలు అమ్మ ప్రాణం ఓహంగ ఒరి కొడుకా, వరాల రాజ నీ చెల్లె బయలవని నిన్ను తీసి నా చేతిలో పెట్టి నేను అవ్వ చెప్పిన మాట, అవ్వ చెప్పిన మాట మాట మరవకుండా ఇన్ని రోజుల బట్టి సాదుకున్నది చెల్లె, నా కాళ్ళు మొక్కుడానికా చెల్లెలో, నా
అవ్వ చెప్పిన మాట మాట మరవకుండా ఇన్ని సాదుకున్నది చెల్లి కాళ్ళు మొక్కడానికా
అన్నయ్యా,
కాళ్ళు మొక్కితే నాకన్నా వెళ్ళదే అమ్మా, నీ కాళ్ళు మొగ్గటోనే చెల్లె. అది ఏడాది 12 పండుగలు అన్నారే చెల్లె.
అన్నా,
పెద్దల కథ పెద్ద రమాస, బాళ్ళ కథ బతుకమ్మ పండుగ, గా అన్నయ్యల పండుగ అంటే చెల్లె చెల్లె రాగి పండుగ నాడు
రాగి పండుగ నాడు
అన్నారమ్మని నా నొటి బొట్టు పెట్టి చేతి రక్కే బంధు రక్కే బంధు కడితే నేను సీర పెట్టకున్నా రైక పెట్టకున్నా వంగికాళ్ళు చెల్లె నేను మొక్కేటోని చెల్లెలో
రమ్మని బొట్టు పెట్టి శరీరం పెడితే పెట్టకుండా రైక పెట్టకుండా వంగికాలు చెల్లి నేను మొక్కేటోని
ఓయ్
ఎందురాలా ఇలా ఏడేళ్ళ చెల్లవే అమ్మా, ఇంకా 7 ఏళ్ళు అయితే పెరిగి పెద్దదాని అయినాక ఈడచ్చ చెల్ల ఇంటి మీద ఉంటే ఏదైనా బదన వస్తుందా అని నిన్ను ఏ ఊరికెళ్ళి ఏ పల్లెకెళ్ళి ఇచ్చి పెళ్లి చేస్తున్నాడు. మన కవ్వ లేకున్నా మన కయ్య లేకున్నా బావ ఎంత పేదోడైన పెద్దోడు అన్నారే అమ్మా. చెల్లె నిన్ను తీసుకుపోయి బావ చేతులు పెట్టి నేను బావగాళ్ళు చెల్లె, నేను నీ గాళ్ళు చెల్లు, నేను
నిన్ను ఎదుగపోయే బాగా చేతిలో పెట్టి బాగా చెల్లి నీ కళ్ళు చెల్లి నేను మొక్కేటోని నా కాలు మొక్కవద్దు నా చెల్లి మీద
చెల్లెగల్ల మీద తలపెట్టాను.
అన్నా వద్దన్నయ్యా, నువ్వు ఎడితే నాకు ఏడుపు ఆగుతలేదే. అందుకే అన్నారు అవ్వ అవ్వయ్యలేని పిల్లగాళ్ళు గీలాంటి ఆత్మగాలు అన్నదమ్ములు ఉంటే ఏ బిడ్డకైనా అవ్వాదికి రాదు. అన్నలు మంచిగా అరుచుకున్నాక అయ్యాదికి రాడు. ఆడవిలగాళ్ళ కన్నులున్న చాలు, ఆశున్న చాలు, పెట్టిపోయకున్నా పేరున్న చాలు. ఏడతామని అవ్వలేసత్తదా, ఏడిచిన మన నాన్న తిరిగత్తాడా? నాకు తోడు నువ్వు, నీకు తోడు నేను చెల్లకు అన్న తీరు చెప్పిండట నావా. ఏడ్చే చెల్లను ఓదార్చిండు అన్నయ్యా, ఇంటిలో కూర్చుండబెట్టిండే నావా.
చెల్లెలే చంద్రాదేవి గుడిజకాడ కూసమని బర్రె పనులు కొట్టలు పట్టుకొని అలలే గడ్డ కల్లా వద్దనమ్మ అలలే వాడ మేడ నెల్లినాడే రా వారి మేడ
వెళ్ళినాడే రామ రామ.
రాన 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 అన్నవరాల రాదు గట్టు ఏరుకొని గట్టు గడ్డలు కొట్టుకొని కట్టెల మోపు ఎత్తుకొని కళ్యాణపురి పట్టం ఏరి కట్టెలో గడ్డ నమ్ముతంటే దాబటి ఎద్దు మీద ఎట్లా కాయగాస్తుందో అన్న మాడ కూడా కాయగాచనే రా.
కూడా కాయగాసిన
అరే అందుకే అన్నారమ్మా, నా చెల్లె బతకాల, నా చెల్లె పేరుకు రావాలని అన్నా రెక్కలు ముక్క వేసుకొని కడపంట కట్టుకొని కళ్ళు పెద్ద వేసి కడుపు చిన్నది వేసి ఆడవిల్ల చెల్లెలు సాదుకోవంగా 7 3 10 చెల్లె పెరిగింది ఆట. నీటిలో తోటకూర ఎలాంటిదో ఆడవిల్లగాళ్ళు గట్ల పెరుగుతారాట తలలారా. ఆడవిల్లలంటే తోటకూరతో సమానం అన్నారు. ఆటలు ఆడుతుంది, పాటలో పాడుతుంది. అవన మరసిపోయింది, అయ్యన మరసిపోయింది ఆడవిల్ల చంద్రాల దేవి. అమ్మా సాగంగా పెంచంగా 11 2 12 చెల్ల పెరిగింది. అన్న గడ్డు గడ్డలో వేయండు. 12 2 14 ఏళ్ళ చెల్ల పెరిగింది ఆట. ఇక ఒకనాడు దినం అందో ఆడబోయిన పిల్ల ఆటలు ఆడింది. ఎవరింటికి వారు ఆకలి కాగానే ఎవరి ఇళ్ళలో వాళ్ళు వేయింది. ఈ బిడ్డ గుడిసెలో వేయింది. అవుండబడిగా అవ్వా నాకు ఆకలైతుంది అన్నం పెట్టమందునా బాబు, నాకు ఆకలైతుంది అన్నం పెట్టమని బాబు దగ్గర పోతున్నా. అన్న రెక్కాడుతున్నా మా డొక్క రెండు సంది.
ఏ
అవ్వైనా నాన్నే, అయ్యైనా నాన్నే అని గుడిసెలో వేయింది. బాధపడకుండా బిడ్డ ఆ గుడిసెలోనే కూర్చున్నది. మరి ఎవరయ్యా ఆనాటి వరకు 14 ఏళ్ళ రెండు నాడు ఈడు రాని బిడ్డకు ఈడు రావటనా, రుతిమతి కాని బిడ్డ రుతిమతి కాబట్టేనమ్మా. నా బతుకు పాడవడ నేను ఆడవిల్లనైతేనేనా, నా అన్న మొగ బాయిగాడు నా అన్న వచ్చినాక ఓ అన్నారమ్మని అన్నతోని ఏమని చెప్పుకుందును అవలారా. నా అన్న ముఖం ఎట్లా చూతును ఆవ ముచ్చాలగాని నీ కనక పాడవను ఆడి ఊరని కని భూమి మీదేసి నా కట్టం చూడబోతువే అవ్వ. ఇలాంటి ఆపద వచ్చినాడు అవ్వ దగ్గర ఉండాలన్నారు తలలారా. ఇక బాధ పడబట్టే పడబట్టినా, బాధ పడబట్టే పడబట్టినా గుడిసెలున్న చంద్రాల చంద్రాల దేవా.
చెల్లె బాధపడే అన్నకే వెరకనమ్మా. గడ్డ గడ్డలు కొట్టినవాడు కడ్లో కడ్డని కళ్యాణపురి పట్నంలో అమ్మినప్పుడే అటు బిడ్డని ఓ కాపుగారు తల్లి పడ్డంత అన్నం పెట్టిందాట. కోరి అన్నమ్మ పట్టుకొని అన్నరా అన్నవారాల రాజు అమలారో గుడి వేడికల్లా ఒరిగత్తడా. అరే నా చెల్లె చంద్రాదేవి నాతో మీద చూస్తాందో. అన్నంబు పట్టుకొని గాను గుడి ఏ ముందు గల్లా రానవచ్చే. అయ్యో చెల్లె రాయి చెల్లె చంద్రాలో ఆకలంతా అవుతుందో నా చెల్లెలా. అన్నంబు ఎత్తినానే చంద్రాలో.
అరరరరరర ఓ చెల్లె చంద్రాలదేవి, నీకెంత ఆకలి అవుతుందో చెల్లె, అన్నం తిందు రమ్మని అన్న సరాసర గుడిసెల కత్తలు కావచ్చునే. అవ్వా. అన్న ముఖం ఎట్లా చూద్దో అవలారో. అన్నయ్య అక్కడనే ఆగన్నయ్యా.
అయ్యో చెల్లె, రోజున రోజు నీ అన్నం పట్టుకొని వస్తాంటే నా అన్న అన్నం చెప్తున్నాను గిద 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 ఉరికత్తి నాకు అడ్డగోలు ఏరి చేతులను అన్నం గుంజుకొని తినేదానివి. ఇలా అక్కడనే ఆగు అన్నావు. నేను గుడిసెలు రావద్దా చెల్లె?
అన్నా నువ్వు ఇలా గుడిసెలో రావద్దు అన్నయ్యా.
చెల్లె నేను గుడిసెలకెందుకు రావద్దమ్మా?
అన్నా అన్నా నువ్వు గుడిసెలోకి వచ్చి నా ముఖం చూస్తే నీ కళ్ళు పోతాయి అన్నా.
చెల్లె ఎంత ఎడ్డిదానివమ్మా, ఎంత పిచ్చిదానివి. తోడబుట్టిన అన్నా తోడబుట్టిన చెల్లె ముఖం చూస్తే కళ్ళెందుకు పోతాయి అమ్మా?
అన్నా నువ్వు మొగబాయి కానీ నేను వాడ వెళ్ళను, నేను నీతో ఏమని చెప్పుకుంటా. మరి నా అన్న తప్ప నాకెవరు లేరా అన్నా. నిన్ను చెట్ట మీద మొగ్గని వాళ్ళ పువ్వునై పూసింది అన్నయ్య.
చెల్లె ఎంత ఎడ్డిదానివమ్మా, ఎంత పిచ్చిదానివి. చెట్టు పుట్టినప్పుడు మొగ్గ పుడుతుంది, మొగ్గ ఎన్ని రోజులకైనా పువ్వై పూస్తుంది. దాంట్లో ఏం తప్పున్నది? నీకు ఆకలి ఎంత అవుతుందో అన్నం తెస్తే తిందిరా చెల్లె.
అన్నయ్య ఇవాళ నా బట్ట మాసి బాండ దూరం అయింది
అన్నకేమెరకనమ్మా, ముగబాయి గాడాయ్. ఊళ్ళో ఇల్లుంటే వాళ్ళు వీళ్ళు అనుకోగా పిల్లగానికి అర్థమైపో. ఊరు కామెడ దూరాన గుడిసాయే. చెల్లే 3 నెలల పసిగుడ్డు కాంచెలు నీ బట్టలు విండికి ఇంత చెల్లిని చేసుకున్నా. ఇవాళ నీ బట్ట మత్తి నీ మిండికత్తానమ్మా.
అన్నయ్య. నీకు అర్థమైతే లేదా అన్నా?
అర్థం కాలే చెల్లే.
ఇలా నేను పుష్పవతినేనా?
చెల్లి పుట్టి గింతెత్తుదానివైన అన్నా, నా ఒక్క పూలు కావాలంటే ఇలా నీకు పూల మీద మనసు పడితే అంతలా అయితే నీకు రేపు పూలు కోసుకొస్తా చెల్లె.
నా బతుకు పాడబడా,
అయ్యో
నాన్నకి ఇంకా అర్థమైతలేదు. నేనేమని చెప్పాలి? చెప్పలేక చెప్పలేక తడాలకేసుకున్న రెండు కళ్ళు మూసుకొని, అన్నా నేను ఇలా పెద్ద మనిషినైనా
చెల్లె ఎంత పిచ్చిదానివమ్మా, ఎంత ఎడ్డి దానివే. ఆనాడు అన్న ఏడేళ్ళనాడు అవ్వ గుర్తు అయ్య గుర్తు తెలిసినాడు నా కాలు మొక్కినాడు అన్న. వీడు చిన్న ఆస్తి పెద్ద అన్న. ఎన్ని రోజులు అనుకున్నాను ఇంటి ఆడబిడ్డ కాబట్టి నాకంటే పెద్ద అనే చెల్లె.
అన్న వరల రాజా, ఎన్ని తిరగ చెప్పినా నీకు అర్థమైతే లేదా? ఇప్పుడు మన అవ్వ బతుకుంటే ఓ బిడ్డ రమ్మని తరం మరిచి కూర్చుండబెట్టి నాకు వాళ్ళ కొడుకు లేదు కాదే నాన్న. ముత్యవంత పసుపు మొగళ్ళ సాయ తిని అర్ధ వందల అంటారన్నా అన్నవరాల రాజా. అందుకే అన్నరతనారా పోకడైనా అర్ధాలు రెండైనా ఆడల మరో ఆడలకు ఎరకన్నరోనా. మొగిలి పోకడైనా మోసవాళ్ళ రెండైనా మొగల మరో మొగలకు ఎరకన్నరావో. ఇప్పుడు నావ నాకుంటే నావతో నన్ను తీరల చెప్పుకుందును. నావ బలగం లేరు, నాకు నాయ బలగం లేరు, నాన్నకు పెళ్ళైనా నాకు వదినే ఉన్న గాని వదినే రమ్మని నా మనసులున్న మాట చెప్పుకోకపోతే నావా. అన్నరావే వరహాల రాజా, అన్నరావే వరహాల రాజా, అయ్యో నా బురగా పాడవాడా అన్నా, నాడు నాన్నో ఈ పోరి పాడవాడా, ఈ పోరి ఎవరి కన్నా ఎవరి పిండి నా చేతిలో పెట్టి సచ్చింది మావా అని నా మీద నీకు కోపం రాలేదా అన్నా?
అవునవును.
ఆడిదున్న కాడ కట్టవత్తదని రా అన్నా, అవని పేడలను వండబెట్టి పేడ కొమ్ములు ఎత్తకపోవంగా అన్నా, నా రెండు కాళ్ళకు తాడు కట్టి అన్నా, నన్ను ఆవ పేడ కొమ్ము కట్టినా, నన్ను ఆయ పేడ కొమ్ము కేసినా, అవ్వయ్య తోడి పాడుగరా అండా కాటంలో నన్ను పెడితే నేను అవ్వయ్య తోడి పాడుగా కాటంలో సత్తును. మనవయ్య పేరు మాసినట్టుగా నా పేరు మాసునే అన్నా. అన్నయ్య,
చెల్లెలా
నీ తోడ పుట్టిన చెల్లెనే, ఇంతకన్నా నీతో నేను చెప్పను. నీకు అర్థం కావాలంటే కళ్యాణపురి పట్టణం రోజు మనకు అన్నమే సేవల దగ్గర పోయి అవలార గుడిసె మా చెల్లెడుతుంది ఇట్లా అంటదంటే ఏ తల్లిని అర్థం చేసుకొని గుడిసె కాడికి వస్తుంది, నన్ను కూర్చుంటే పెడుతుంది, ఊళ్ళకి వెళ్ళిపో అన్నయ్యా.
అన్న అర్థం కాలేదు. చెల్ల గుడి చెల్ల ఎడుతుంటే నా చెల్లెకు లేని ఆకలి నాకెక్కడ అనుకున్నాడే అన్నయ్యో. అడక్కచ్చిన అన్న అన్నది లేదు, చెల్ల లేదు, అన్నం నేల పాలు వేసిండు అన్నయ్య. అన్నం తుమ్ములు కలిసిపోయిందే నావో. అరదర ఏడుచుకుంటా బాలుడైనా మర్రినాడే రాను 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 కళ్యాణపురి పట్టంలా ఓ కాపుగాడి ఓ తల్లులారా, గొల్లవారి ఓ తల్లులారా.
పోతే పోతే మళ్ళీ మీద కొడతాను.
అరే పిల్లగాడు వరాల రాదు ఏడ్చుకుంటూ వస్తండి. వాడ మీద చూడు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అక్క చెల్లెళ్ళ అక్క తల్లి కన్న బిడ్డలు ఒక్కత్త గోడల్లే. చెల్లెరవే అరసూర్య, చెల్లె అరసూరి,
అక్కాయి
చెల్లె సునీతి.
ఆ పొక్కాయి
పాడుగాని ఏందో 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 నా మొదలు అక్క అక్క అనాలే.
మొదలు అక్క అక్క ఓ
చెల్లెళ్ళు పిల్లగాడి రాక కట్టెలమ్మే కట్టెలు కొనుక్కుంటివి
నువ్వు కొట్టించుకుంటివి.
ఎవరితోటి?
ఆ పెద్ద పెద్ద ముద్దులు ఉండే కొట్టిలే అవన్నీ చిన్నగా.
కొడుతోటి చక్కెర
పెద్ద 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 ముట్లు అమ్మితే చక్కెర వేయించుకున్నాం పొరంతో చిన్నగా.
ఆ, ఆ.
సాలరారిగా. అయితే చెల్లె మరి పొలాలు ఎందుకు ఏడ్చుకుంటూ వస్తాండే?
ఓ ఏమో పాపం నువ్వే ఏమన్నా అనవచ్చు పాపం.
నువ్వు నేనేమనలే,
ఏమో నేను నువ్వు ఎందుకు వెళ్తాడో
పోయి అడిగి వచ్చిన వాళ్ళం కావాలి.
పోయి అక్క
మరి పొలగాడెందుకు ఎడుకుంటా వస్తాడు, మన వాడకెందుకు వస్తాడు?
వా
అవరి బాధ్యత అవ చెల్లెళ్ళు
చదువుకుంటా.
అక్కాయి అక్కాయి
తాగు తాగు అందరు తాగు. చెల్లాయి నన్నారే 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 నన్నరో రావమ్మ చెల్లెళ్ళు ఎల్లి పోదాము.
అక్కాయి
ముగ్గురు అక్క చెల్లెళ్ళు బయలు వెళ్ళేనా. అవ్వ ఆనాటి కోడళ్ళు ఏం చేశారు మరి?
ఏం చేస్తారు?
ఇసొంటోళ్ళు అన్నట్టు. అవ్వ ఆనాటి కోడళ్ళు అత్తలకు భయపడి మంచాల వీధికి కంచాలందించనా, కంచాలందించనా. ఈనాటి కోడళ్ళు అవ్వ అత్తల గుంజుకొచ్చి దిమ్మర దమ్మర గుద్ది ఇట్లా సిచ్చు పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఏం చేస్తుండ్రు? దమ్మర దమ్మర గుద్ది వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారే. నాటికి నేటికి కాలమెత్తమారినా. ఆనాటి మరదళ్ళు,
ఏం చేశారు మరి?
ఆనాటి మరదళ్ళు బావలు వత్తంటే బాధకు జరిగేదా, వాళ్ళు బాధకు జరిగింది. ఈనాటి మరదళ్ళు,
ఏం చేస్తారు మరి?
ఆహా, ఏం చేస్తున్నారు?
ఈనాటి మరదళ్ళు బావలు వత్తంటే కురిసిరా కూసోని పేపర్ చదువుతున్నారు. వాళ్ళు సెల్లు చూడబట్టిరే. నాటికి నేటికి కాలమెంత మారినో.
ఏం పడే?
అక్షర ముక్క రానోడు వాడ మెంబరాయనా, వాడు ఏమో తెలవనేడేమో ఎంపీటీసీ అయినా. బజారు తిరిగేటోడు బంగుళాలు కట్టరే. నాటికి నేటికి కాలమెంత మారినో. అవ పత్తులకు వచ్చిన రోగం మనుషులకు వస్తున్నది.
అమ్మా అది కాదమ్మా, అదిగా తల్లి, అది కాదమ్మా, అదిగా తల్లి, అదిగా తల్లి, అది కాదమ్మా, అదిగా తల్లి, అది కాదమ్మా, అదిగా తల్లి.
ఏంది బిడ్డ ఏడ్చుకుంటూ వస్తాను? ఎర్ర కట్టెలు అమ్మితే కట్టెలు కొంటివి బిడ్డ, ఉడుకుడుకు అన్నం వండితివి, కోడిగుడ్ల కూర ఎత్తివి, టమాటా కూర ఎత్తివి, మామిడికాయ పచ్చడి ఎత్తివి, చికెన్ ఎత్తివి, పెరుగంటే ఎత్తివి, బిడ్డ షారు పోత్తివి.
ఓ లంజే బాగా పొలగంటే మాకు రేగ వచ్చి ఇలా చేస్తాను. ఆ కూర వేసిన బిడ్డ, ఈ కూర వేసిన మాడి కాపోతే నువ్వు వేసిన మాడి కాపోతా
నువ్వు గుడ్డు కూర.
నాకు కంతుట లేకుండా
నీ పాడు వాడా. పొలగాని చెప్పిన కట్ట
లంచ నువ్వు నా సార్ చెప్తావు లంచ. ముగ్గురు జిల్లాలో ఇంటికి పెద్ద కోడళ్ళు.
కాదన్నా మా అక్క
ఏ నువ్వు నా మారిన బదులు లంచ నీకు ఏరు పడినాడు వెళ్ళిపోయా కూడా మంచిగా
ఏం మంచి నా సార్లు వెళ్ళిపోయా లక్షలైతే నా కోట్లు అయితేనే నా వెళ్ళిపోయా.
వెళ్ళిపోయా మంచిగా లంచే.
నాకెందుకు ఎలా నీకు నాకు నువ్వు ఎందుకు కావాలి? దాని మోనికి నా మోనికి నీ మోనికి నువ్వు ఒక్కదానే సంసారం చేయిపో.
అంత నీకు అవుతుంది ఇక.
మూడు వెళ్ళిపోయాలు నీకు ఉంటాయి,
ముగ్గురు మొగలు నీకే.
ఏందే నీ
సరేనా? ఉండిపో, ముగ్గురు ముగ్గురు ఉండిపోవాలని
అడవిడిపోయి
అడిగిన కానీ
అది బిడ్డ ఏంది బిడ్డ ఎందుకు పోతాను?
అదిగా తల్లి మీరు అన్నమే అన్నం పట్టుకొని పోగానే నా చెల్లి అన్నది, అన్నా నువ్వు గుడిసెలో రావద్దు, నా ముఖం చూద్దు అన్నది.
అయ్యో పాపం.
అయ్యో అయ్యో చెల్లి నీ ముఖం చూడొద్దంటే నా ముఖం చూస్తే నీ కళ్ళు పోతాయి అన్నప్పుడు, అయ్యో చెల్లె తోడబుట్టే చెల్లె ముఖం చూస్తే కళ్ళు ఎందుకు పోతాయి అంటే, అన్నా నేను వాడి చెట్టు మీద మొగ్గను ఇలా పూనై పూసింది అన్నది. చెల్లె చెట్టు పుట్టిన మొగ్గ పుడితే మొగ్గ పువ్వు అయిపోతుంది అంటే, అది కాదురా అన్న నా బట్ట మాసి బాండ దూరం అయిందో అన్నది.
అరే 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 రే.
నీ బట్ట మాత్రం నీ మిండికత్తనమ్మా నేను అన్నా. అది కాదురా అన్న నేను కుషవత అయిందో అన్నది.
అరే
చెల్లి నాకు అర్థం కాలేదమ్మా, పూలు కావాలంటే రేపు పోసుకొస్తానని అన్న. చెప్పలేక చెప్పలేక తలనాలకి వేసుకొని ఎడుచుకున్న చెల్లి పెద్ద మనిషి నాయన అన్నది. అట్లా అంటే ఏమంటమ్మా? కానీ అడ్డుకపోయే మరి
చెల్లను ఏడిపించినవా నాయన? మగబాయి గారి బిడ్డ నీకేమరకరా?
కుసిపోతే వాళ్ళు 300 ఆపడతారు.
మందులు పైసలు పడుతున్నాయి.
ఇప్పుడు మీ అవ్వ ఉంటే ధర్మమరిది కూసుండబెట్టి ఓళ్ళే కుడుకలేసే పండుగ.
అవునా అమ్మా?
మగబాయి గాని బిడ్డ నీకెవరికి మిషన్ ఏడిపించినవా? 13 ఏళ్ళ సాలైతుంది ఈ ఊరికి వచ్చి. మేమందరం లంజావు లంజావు మందోళ్ళు గుంజా.
గిన్నెలో బట్టి నీ అవకాశం కాదు కాదు అసలు మాట్లాడతానే
అని
అయ్యో
వాళ్ళు
చెప్పపోదు.
నేను చెప్పపోయి నన్ను చెప్పని చెప్పోతే నువ్వు చెప్పోతివి.
ఎక్కనరో ఎవరు నేను అసలే మాట్లాడతానేగా.
లంజ సిక్కు చెట్టలు ఎత్తేస్తా బిడ్డ. మేమందరం పాపం అంటే మీ చెల్లె గంట చెల్లె అయింది
అవునమ్మా.
బిడ్డ. ఇప్పుడు మీ అవ్వ ఉంటే అల్లిపోకుండా అర్థంలో ఉన్న అడవుల మరో అడవులకు ఏర్పడి బిడ్డ మేము అందరం అర్థం పోని అప్పులగా ఇంటికి రావాలి. చెల్లె అనసూర్య,
మళ్ళీ మిత్రులు అంటే అక్కలంటే
చెల్లె సునిధి,
ఏందక్క?
రాడు రాడు పోవాలి పాపం.
మళ్ళీ పోదామే.
పొలగాడు పాపం పొల్లు ఎంత ఎడుతుందో. పొల్లన ధర్మం మరసి కూర్చుంటే పెట్టి.